ఈరోజు దేవుని మాట సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. నా కుమారుడా, తేనె త్రాగుము, అది రుచిగలది కదా. తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే కదా. నీ ఆత్మకు జ్ఞానం అట్టిదని తెలుసుకొనుము. అది నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు. నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు కుమార్తె స్థానంలో ఉన్న, కుమారుని స్థానంలో ఉన్న దేవుడు పిలుస్తున్న పిలుపు నా కుమారుడా, నా కుమార్తె, తేనె త్రాగుము, అది రుచిగలది కదా. తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే కదా. తేనె చాలా రుచిగా ఉంటుంది. తేనె చాలా చాలా రకాలుగా దొరుకుతుంది, కానీ అసలు తేనె చాలా ఖరీదు. చిన్న బాటిల్, చిన్న సీసా వచ్చే వెయ్యి రూపాయలు. అది చాలా రుచిగా ఉంటుంది, ఇంకా దాని రుచి వర్ణించలేము. తేనె పట్టు అది ఎలా ఉంటుందంటే తీపి తీపిగా చాలా చాలా బాగుంటుంది. నేను ఒకసారి తిన్నాను. తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే గదా. నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకొనుము. మన ఆత్మకు కూడా జ్ఞానము అంత రుచిగా ఉంటుందంట, అంత శ్రేష్టంగా ఉంటుంది, అంత విలువగా ఉంటుంది, అంత ఇంకెలా చెప్పాలి, వర్ణించలేము. జ్ఞానము, ఆత్మకు జ్ఞానము చాలా అవసరము. అది నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి కలుగును. దేనికి దొరికితే? ఆత్మకు జ్ఞానము దొరికితే ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు. ఎందుకు? నువ్వు జ్ఞానం కలిగి నడుచుకుంటున్నావు, నువ్వు అజ్ఞానం తొలగించుకున్నావు. అజ్ఞానము ఏదైనా నీ దగ్గర నీ దగ్గరికి వస్తే దాన్ని తొలగించుకొని జ్ఞానము కలిగి నడుచుకునే విధానాన్ని బట్టి ముందున్న గతి చాలా మంచిగా ఉంటుంది. అంత మాత్రమే కాకుండా నువ్వు అనుకున్నది ఏది భంగం కానేరదు. భంగం అంటే ఏంటి? నెరవేరకుండా ఉండ ఉండకపోదు, అన్నీ నెరవేరుతాయి. ఎందుకు నీ ఆశ భంగం కానేరదు? ఎందుకు నీ ఆశ ఫలిస్తుంది? అది జ్ఞానం గలది. ఆ నీ ఆశలో ఏముంది? నీ ఆశలో ఒక శ్రేష్టత, శ్రేష్టమైన ఉద్దేశం ఉంది. నువ్వు మంచి కోరుకుంటున్నావు, చెడు కోరుకోవడం లేదు. నువ్వు మంచిని ఆశిస్తున్నావు కాబట్టి నీ ఆశ భంగము కానేరదు. అంతేగాని అజ్ఞానంగా ఉండి అజ్ఞానపు ఆలోచనలు కలిగి అజ్ఞానాన్ని, మనకు కాని దాన్ని, మనకు అవసరం దాన్ని మనం కోరుకుంటే అది దొరుకుతుందా? దొరకదు. అది అజ్ఞానము. జ్ఞానం కలిగిన వారు ఎలా ఉంటారు?
ఎంతో ఆ జ్ఞానంలో ఆ కోరుకునే కోరిక ఎలా ఉంటుంది? చాలా మంచిదై ఉంటుంది, శ్రేష్టమై ఉంటుంది. అందులో ఏ యొక్క చెడుతనం ఉండదు. కాబట్టి దేవుడు నీ ఆశను భంగం కానేరకుండా నీకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. అలాగే ఈ యొక్క ఆత్మకు జ్ఞానం ఎలా దొరుకుతుంది? మరి ఆత్మకు జ్ఞానం కావాలంటే ఎక్కడ దొరుకుతుంది? దేవుని వాక్యాన్ని చదివితే జుంటె తేనెదారుల కన్నా మధురమైనది దేవుని వాక్యము. దాన్ని మనము చదవగలిగితే, ఎప్పుడైతే చదువుతామో మన పెదవులతో, అది మన నోట్లో ప్రవేశిస్తుంది, మన హృదయాన్ని ఏం చేస్తుంది? మధురంగా చేస్తుంది. తేనె ఏ రుచిగా తేనె ఎంత రుచిగా ఉంటుందో అంత మన హృదయము ఆనందంతో పరవశిస్తుంది. ఎందుకు? దేవుని ఒక వాక్యము మన హృదయంలో ఉన్న కారణాన్ని బట్టి. ఎప్పుడైతే దేవుని వాక్యము చదివి ఆ యొక్క ఆ యొక్క దా ఆ యొక్క త్రోవలో నడుస్తామో దేవుని మార్గంలో, ఆత్మకు జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలిగినప్పుడు ఆ ఎప్పుడు ఆ యొక్క జ్ఞానం మనం పొందుకోగలుగుతామో వాక్యం ద్వారా, వాక్యం వినుట ద్వారా, వాక్యము చదవడం చదవడం ద్వారా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ద్వారా, ఖాళీగా ఉన్నప్పుడు ప్రార్థన చేయడం ద్వారా ఆత్మకు జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానం వలన ఏమవుతుంది? దేవునికి నీకు చాలా దగ్గర సంబంధం. అంటే ఏంటి? స్నేహితులు ఏ రీతిగా, ప్రాణ స్నేహితులు ఏ రీతిగా ఉంటారో ఆ రీతిగా స్నేహబంధం ఏర్పడుతుంది దేవునికి నీకు. స్నేహబంధం అంటే ఏంటి? మన మన పాపాల కోసం ఈ లోకానికి వచ్చిన గొప్ప తండ్రి దేవుడు, ఆ ఆ సహవాసం, దేవుని సహవాసం నీతో ఉంటుంది కాబట్టి ఆ యొక్క ప్రే దేవుడు ఎంతగానో నిన్ను ప్రేమిస్తాడు. నీ యొక్క తలంపులను బట్టి, నీ ఆలోచనలు బట్టి నీకు మంచి గతి కలుగుతుంది. నీ ఆశ భంగము కానేరదు. నువ్వేం తలుస్తున్నావో, ఏం చేయాలని ఉద్దేశిస్తున్నావో, ఒకవేళ అప్పులు భారంతో కలిగి ఉన్నావా, అప్పులు ఎలా తీర్చాలని ఆలోచిస్తున్నావా, నువ్వేం ఆలోచిస్తున్నా అది భంగం కానేరదు. నీకు దేవుడు మంచి ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు. మరి మనం ఆత్మకు ఎప్పుడు జ్ఞానంతో, మన ఆత్మను ఎప్పుడు జ్ఞానంతో వెలిగించాలి అంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుస్తూ, ఆయన ఆజ్ఞలు పాటిస్తూ, ఆయనతో సహవాసం చేస్తూ, ఆయన ప్రేమిస్తూ మనం జీవించాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా.
తేనె ఎంతో రుచిగా ఉంటుంది ప్రభా నాయన, నాలుకకు చాలా తీపిగా ఉంటుంది ప్రభా, ఆత్మకు కూడా జ్ఞానం అట్టిదని నువ్వు తెలిపిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. ఆత్మకు జ్ఞానం కలిగి ఉంటే ప్రభా నాయన ముందుకు మంచి గతి కలుగజేసే దేవుడుగా ఉన్నావయ్యా. అంత మాత్రమే కాకుండా ప్రభా ఆశ భంగం కానేరదన్నావు తండ్రి నాయన. నీ యొక్క శ్రేష్టమైన మాటను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి, దీవెనలు కుమ్మరించండి అయ్యా తండ్రి. వారు ప్రభ వారి ఆత్మకు ప్రభ తండ్రి జ్ఞానం కలిగి నడుచుకునిలాగిన ప్రభ నీ యొక్క వాక్యం చదివి ఈ ఆత్మీయ మన్నాను భుజించేవారుగా ఉంచండి ప్రభా ప్రతి ఒక్కరిని ప్రభా. నీ మాట విని తండ్రి నీతో నడిచే కృపను అందరికీ అనుగ్రహించండి ప్రభా. వారి రాకపోకల్లో తోడుగుండండి ప్రభా. వారు ఏదైతే ఆశిస్తున్నారో వారి ఆశను సఫలపరచండి ప్రభా. దీవులు కుమ్మరించండి అయ్యా. ఈ సంవత్సరం అంతా నీ దయలో నీ కృపలో తండ్రి నాయన వారిని ఫలింపజేయండి ప్రభా. కృపగల దేవాని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.